మీకు ప్రతి బండి పైన ఫైనాన్స్ అయిపోతుంది. మీకు బ్యాంక్ ఫైనాన్స్ ఉంటుంది, ప్రైవేట్ ఫైనాన్స్ ఉంటుంది. సిబిల్ స్కోరు లేని వాళ్ళకి ప్రైవేట్ ఫైనాన్స్ ఉంటుంది. సిబిల్ స్కోర్ ఉంటే మాత్రం seven hundred plus CIBIL score ఉంటే మీకు పదివేలు, పదహైదు వేలు, ఇరవై వేలు డౌన్ పేమెంట్ కట్టుకోవచ్చు. సో చూసుకొని తీసుకోండి. బండ్లు నచ్చితేనే కొనుక్కోండి, టెస్ట్ రైడ్ చేసుకోండి. Engine six months engine warranty కూడా వస్తుంది. మాట్లాడుకొని అన్నీ పర్ఫెక్ట్గా క్లియర్ చేసుకొని టెస్ట్ రైడ్ చేసి బండి నచ్చితేనే కొనుక్కోండి. లక్ష పైన ఉందనుకోండి బండి ప్రైజు, మీకు ఇరవై, ఇరవై ఐదు, ముప్పై వేలు అట్లా డౌన్ పేమెంట్ కట్టుకోవాల్సి వస్తుంది. మీ డౌన్ పేమెంట్ ఎప్పుడూ కూడా మీ సిబిల్ స్కోర్ను బట్టి, బండి ప్రైజ్ను బట్టి ఆధారపడి ఉంటుంది అనమాట.
సో ఫ్రెండ్స్, మీరు యూట్యూబ్ అయినా ఇన్స్టాగ్రామ్ అయినా రవిప్రకాష్ అన్న వీడియో చూసొచ్చా అని చెప్పండి. ఏ షాప్లోనైనా మీకు డిస్కౌంట్ ఉంటుంది. రెండు వేలు, మూడు వేలు, ఐదు వేలు, పదివేలు ఈ విధంగా ఛానల్ డిస్కౌంట్ కూడా వస్తుంది. మాట్లాడుకోండి. Okay, thank you.
Hello guys, welcome to my YouTube channel Ravi Prakash lifestyle. So friends, ఇవాళ అయితే మనం బడ్జెట్ బైక్స్కి అయితే వచ్చాం. బడ్జెట్ బైక్స్లో మీకు ప్రతి ఒక్క బండి అయితే దొరికిపోతుంది అనమాట. సో ఇక్కడ చూసుకున్నట్లయితే మీకు ప్రతి బండి పైన ఫైనాన్స్ అయిపోతుంది. మీకు బ్యాంక్ ఫైనాన్స్ ఉంటుంది, ప్రైవేట్ ఫైనాన్స్ ఉంటుంది. సిబిల్ స్కోరు లేని వాళ్ళకి ప్రైవేట్ ఫైనాన్స్ ఉంటుంది. సిబిల్ స్కోర్ ఉంటే మాత్రం seven hundred plus CIBIL score ఉంటే మీకు పదివేలు, పదహైదు వేలు, ఇరవై వేలు డౌన్ పేమెంట్ కట్టుకోవచ్చు. లక్ష పైన ఉందనుకోండి బండి ప్రైజు, మీకు ఇరవై, ఇరవై ఐదు, ముప్పై వేలు అట్లా డౌన్ పేమెంట్ కట్టుకోవాల్సి వస్తుంది. మీ డౌన్ పేమెంట్ ఎప్పుడూ కూడా మీ సిబిల్ స్కోర్ను బట్టి, బండి ప్రైజ్ను బట్టి ఆధారపడి ఉంటుంది అనమాట. సో లేట్ చేయకుండా వీడియోలో అయితే వెళ్ళిపోదాము, వచ్చేసేయండి. అంతకంటే ముందు తప్పకుండా వీడియోని లైక్ చేసి షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. బండి ఇది కెమెరా పగిలిపోయింది పైన. ఇవాళ ఉదయం దరిద్రులు మరీ ఘోరంగా ఉన్నారు అబ్బా. ఇదిగో పగిలిపోయింది.
పగిలిపోయింది. ఏం చేద్దాం, ఎట్లున్నారంటే మనుషులు చాలా దారుణంగా ఉన్నారు జనాలు. ఓకేనా? సో పోనీ ఎవరి పాపానికి వాడు వెళ్ళిపోతారు కానీ సో బండ్లు అన్నీ కూడా ఉన్నాయి, అన్నీ చూసేద్దాం. వచ్చేసేయండి, లేట్ చేయకుండా. తప్పకుండా వీడియోని లైక్ చేసి షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. RAVIPRAKASH LIFESTYLE ఇన్స్టాగ్రామ్లో పేజీ ఉంది, వెళ్ళి అక్కడ కూడా ఫాలో అయ్యి సపోర్ట్ చేయండి. ఓకేనా? సో ఇక్కడ బండ్లు అయితే ఉన్నాయి, చూపించేస్తాను. మన ఛానల్ తరపు నుంచి వస్తే మీకు ఐదు వేలు, పదివేలు, పదహైదు వేల వరకు అయితే డిస్కౌంట్ దొరుకుతుంది. సో చూసుకొని తీసుకోండి. బండ్లు నచ్చితేనే కొనుక్కోండి, టెస్ట్ రైడ్ చేసుకోండి. Engine six months engine warranty కూడా వస్తుంది. మాట్లాడుకొని అన్నీ పర్ఫెక్ట్గా క్లియర్ చేసుకొని టెస్ట్ రైడ్ చేసి బండి నచ్చితేనే కొనుక్కోండి. ఓకేనా? సో ఇక్కడ వచ్చేసి మీకు క్లాసిక్ త్రీ ఫిఫ్టీ అయితే ఉంది, గన్ మెటల్ కలర్లో చూసుకోవచ్చు. సో తమ్ముడు దీని ప్రైస్ ఏంట్రా? దీని ప్రైస్ ఏంటి? Classic one sixty nine. So లక్ష అరవై తొమ్మిది వేలు అయితే చెప్తున్నారు. సో రెండు వేల పంతొమ్మిది మోడల్ అని దీని ప్రైస్ అయితే చెప్తా ఉన్నారు అనమాట. రెండు వేల పంతొమ్మిది మోడలు లక్ష అరవై తొమ్మిది వేలు చెప్తున్నారు. చూసుకోండి, క్లాసిక్ త్రీ ఫిఫ్టీ ఈ విధంగా అయితే కనిపిస్తుంది, చూసుకోండి. ఇది వచ్చేసి మీకు రెండు వేల ఇరవై రెండు మోడలు లక్ష తొంభై ఎనిమిది వేలు, వన్ ల్యాక్ నైంటీ ఎయిట్ థౌజండ్కి two thousand twenty two model, పదిహేడు వేల ఎనిమిది వందల కిలోమీటర్లు అయితే తిరిగిందని చెప్తున్నారు. చూసుకోండి. ఇక్కడ వచ్చేసి మీకు డ్యూక్ అయితే ఉంది, టూ హండ్రెడ్ సీసీ. ఇది కూడా మీకు ఏంటంటే రెండు వేల ఇరవై మూడు model, two thousand twenty three model, తొమ్మిది వేల ఏడు వందలు తిరిగింది. దీని ప్రైజు లక్ష ఎనభై తొమ్మిది వేలు, one lakh eighty nine thousand రూపీస్కి బైక్ అయితే అందుబాటులో ఉంది. చూసుకొని తీసుకోండి. అక్కడ డ్యూక్ ఇంకోటి కూడా ఉంది, వన్ ట్వంటీ ఫైవ్ సీసీ అనమాట. సో దాని ప్రైజ్ మీరైతే ఫోన్ చేసి కనుక్కోండి. One twenty five C C Duke అందుబాటులో ఉంది, అది కూడా మంచి ప్రైజ్లోనే ఉంది. మీరు ఫోన్ చేసి ఒకవేళ నచ్చితే కొనుక్కోండి, లేదా షాప్కి రండి, డైరెక్ట్గా షాప్కి వచ్చి టెస్ట్ రైడ్ చేసుకొని తీసుకోవచ్చు. Pillar number A eight ninety two దగ్గర అయితే ఉంటుంది అనమాట. సో Budget Bikes అండ్ ఇక్కడ మీకు అన్ని బండ్ల పైన ఫైనాన్స్ అయిపోతుంది. సో చూసుకోండి. ఎవ్రీ వీక్ అయితే మీకు ఇక్కడ నుంచి వీడియోస్ అయితే అప్డేట్ చేస్తూనే ఉంటాను, చూసుకొని తీసుకోండి. సో ఇక్కడ చూస్తే యాక్సెస్ అయితే ఉంది, వన్ ట్వంటీ ఫైవ్ సీసీ అనమాట. యాక్సెస్ చాలా బాగుంటుంది. అండ్ చూసుకోండి, దీని ప్రైస్ ఏముంది? ఇస్కా ప్రైస్ క్యా? ఎనభై ఐదు వేలు. కొంచెం ట్వంటీ త్రీ ట్వంటీ త్రీ రెండు వేల ఇరవై మూడు మోడల్ అయితే ఎనభై ఐదు వేల రూపాయలు ప్రైస్ కోట్ చేసినారు. బండి ఈ విధంగా అయితే ఉంది, చూసుకోవచ్చు. సో మీరు ఒకసారి షాప్కి విజిట్ చేసి నచ్చితే తీసుకోండి. బండి అయితే చూడడానికి మాత్రం చాలా నీట్గా క్లీన్గా అయితే ఉంది. ట్వంటీ త్రీ మోడల్ అంటే బాగానే ఉంటుంది, చూసుకొని తీసుకోండి. ఓకే, సో ఇక్కడ చూస్తే మీకు one twenty five C C Jupiter అనమాట. జూపిటర్ ఉంది, వన్ ట్వంటీ ఫైవ్ సీసీ చూసుకోవచ్చు. ఇది వచ్చేసి రెండు వేల ఇరవై మూడు మోడలు, పదహైదు వేల కిలోమీటర్లు అయితే తిరిగింది. దీని ప్రైజు ఎయిటీ ఫైవ్ థౌజండ్, ఎనభై ఐదు వేలకి అందుబాటులో ఉంది. సో చూసుకోండి. ఇక్కడ వచ్చేసి మీకు ఎంటార్క్ ఉంది, రెండు వేల ఇరవై నాలుగు model, two thousand twenty four model, పదివేల కిలోమీటర్లు అయితే తిరిగిందనమాట. పదివేల ఏడు వందల కిలోమీటర్లు అయితే తిరిగింది ఎంటార్కు. ఇది వచ్చేసి మీకు తొంభై ఎనిమిది వేలకు, నైంటీ ఎయిట్ థౌజండ్ రూపీస్కి ఉంది. లక్ష రెండు లక్ష పైనే ప్రైస్ పెట్టిండే, లక్ష లోపల తెచ్చారనమాట. తొంభై ఎనిమిది వేలకు ఉంది. ఇది కూడా ఫిక్స్డ్ కాదు, నెగోషియబుల్ ఉంటుంది. మన ఛానల్ డిస్కౌంట్ కూడా వస్తుంది, మాట్లాడుకొని తీసుకోండి. ఫైనాన్స్ కూడా అయిపోతుంది. ఇది వచ్చేసి ట్వంటీ ఫోర్ మోడలు, అది ఇరవై మూడు మోడల్ కదా, ఇది ఇరవై నాలుగు మోడలు, రెండు వేల ఇరవై నాలుగు మోడలు, రేసింగ్ ఎడిషన్ అనమాట ఎంటార్కు. ఇది చూసుకుంటే మీకు ఎనిమిది వేల కిలోమీటర్లు అయితే తిరిగిందని చెప్తున్నారు. దీని ప్రైస్ వచ్చేసి తొంభై ఏడు వేలు, నైంటీ సెవెన్ థౌజండ్ రూపీస్కి మీకు వెహికల్ అయితే అందుబాటులో ఉంది, చూసుకోండి. సో ఇది రెండు కూడా ట్వంటీ ఫోర్ మోడల్సే, రెండు కూడా twenty four models. Okay, so ఇది వచ్చేసి మీకు డెబ్బై తొమ్మిది వేలు చెప్తున్నారు షైను. సో చూసుకోండి. ఇది వచ్చేసి మీకు రెండు వేల ఇరవై రెండు మోడలు, ఏడు వేల నాలుగు వందల ఇరవై ఆరు కిలోమీటర్లు అయితే తిరిగింది అని చెప్తున్నారు. షైన్ బండి చూడడానికి నీట్గానే కనిపిస్తుంది. డెబ్బై తొమ్మిది వేలు, సెవెంటీ నైన్ థౌజండ్ రూపీస్కి షైన్ అయితే అందుబాటులో ఉంది, చూసుకోండి. సో ఇదనమాట. సో ఇంకా ఇక్కడ చూసుకుంటే మనకు ప్యాషన్ ప్లస్ అయితే కనిపిస్తుంది. ప్యాషన్ ప్లస్ ఇది రెండు వేల ఇరవై మూడు model, two thousand twenty three model, ఇరవై రెండు వేలు తిరిగింది, డెబ్బై తొమ్మిది వేలు చెప్తున్నారు. సెవెంటీ నైన్ థౌజండ్ రూపీస్కి గ్లామర్ బండి అయితే, ప్యాషన్ ప్లస్ బైక్ అయితే అందుబాటులో ఉంది. చూసుకొని ఒకవేళ నచ్చితే తీసుకోండి, ఓకేనా. ఈ విధంగా అయితే ఉంది లుక్. అండ్ ఇక్కడ హెచ్ఎఫ్ డీలక్స్ ఉంది అనమాట, చూసుకోవచ్చు. హెచ్ఎఫ్ డీలక్స్ మీకు డెబ్బై మైలేజ్ అయితే డెబ్బైకి తగ్గకుండా వస్తుంది మైలేజీ. ఇది I three version అనమాట, చూసుకోండి. అండ్ బండి కూడా చాలా నీట్గా ఉంది. రెండు వేల ఇరవై నాలుగు మోడల్, ట్వంటీ ఫోర్ మోడలు, ఇరవై ఐదు వేలు తిరిగింది. దీని ప్రైస్ వచ్చేసి ఎయిటీ ఫోర్ థౌజండ్, ఎనభై నాలుగు వేలకి బైక్ అయితే అందుబాటులో ఉంది. హెచ్ఎఫ్ డీలక్స్ చూసుకొని తీసుకోండి. ఇక్కడ వచ్చేసి మీకు ఇది కూడా బండి బాగానే ఉంది, చూసుకోండి. H F Deluxe twenty three model, ఇరవై రెండు వేలు తిరిగింది ఇది కూడా. అండ్ బండి చాలా కొత్తగా ఉంది, నీట్గా ఉంది, క్లీన్గా ఉంది. రెండు వేల ఇరవై మూడు మోడలు, డెబ్బై ఐదు వేలు చెప్తున్నారు. సెవెంటీ ఫైవ్ థౌజండ్ రూపీస్కి బైక్ అయితే అందుబాటులో ఉంది. హెచ్ఎఫ్ డీలక్స్ చాలా నీట్గా ఉంది, బండి క్వాలిటీ అయితే చాలా బాగుంది. ఒకసారి నచ్చితే కొనుక్కోండి. సో ఇక్కడ చూడండి, ప్లాటినా ఉంది, ట్వంటీ టూ మోడలు, ఏడు వేల నూట నలభై మూడు కిలోమీటర్లు అయితే తిరిగిందనమాట. అరవై తొమ్మిది వేల రూపాయలు అయితే చెప్తున్నారు. సిక్స్టీ నైన్ థౌజండ్ రూపీస్కి ప్లాటినా అయితే హండ్రెడ్ సీసీ అయితే ఉందన్నమాట, చూసుకోండి. సో ఇది కూడా బాగానే ఉంది, నీట్గా క్లీన్గా ఉంది. ఒకవేళ ఇంట్రెస్ట్ ఉంటే నచ్చితే దీన్ని కూడా చూసుకొని తీసుకోండి. So pillar number A eight ninety two దగ్గర అయితే ఉంటుంది. Pillar number A eight ninety two దగ్గర ఈ షాప్ ఉంటుంది. musapet అనమాట, కూకట్పల్లి వై జంక్షన్కి చాలా దగ్గరలో ఉంటుంది. సో ఇది వచ్చేసి మీకు రెండు వేల ఇరవై మూడు మోడలు స్టార్ సిటీ ప్లస్, ఇది కూడా మంచి మైలేజ్ బండి. స్టార్ సిటీ ప్లస్ పదహారు వేల మూడు వందల పదహైదు కిలోమీటర్లు అయితే తిరిగింది, తక్కువనే తిరిగింది. మైలేజ్ కూడా మీకు అరవై ఐదు అట్లా ఇస్తుంది, అరవై అరవై ఐదు అయితే ఇస్తుంది అనమాట. చూసుకోండి, ఇది డెబ్బై తొమ్మిది వేల రూపాయలు అయితే దీని ప్రైస్ కోట్ చేసినారు. బండి కూడా చాలా నీట్గా ఉంది, చాలా బాగుంది బండి. సో నచ్చితే ఒకసారి ట్రై చేయండి. తక్కువ తిరిగింది అనమాట ఆ బండి కూడా, ఓకేనా. సో ఇది సో ఇక్కడ చూస్తే మీకు ఎఫ్జెడ్ అయితే ఉందన్నమాట. చూసుకోండి, ఎఫ్జెడ్ బ్లాక్ కలర్లో కనిపిస్తుంది ఇది. బండి number four two zero five అనమాట, బ్లాక్ కలర్లో బండి. ఇది కూడా నీట్గానే కనిపిస్తుంది చున్నీకి. ఇరవై నాలుగు వేలు తిరిగిందంట, ట్వంటీ ఫోర్ థౌజండ్ తిరిగిందని చెప్తున్నారు. ఇది వచ్చేసి రెండు వేల ఇరవై రెండు మోడల్ అనుకుంటా, రెండు వేల ఇరవై రెండు మోడలు. దీని ప్రైజు నైంటీ ఫైవ్ థౌజండ్ చెప్తున్నారు, తొంభై ఐదు వేలు చెప్తున్నారు. బండి అయితే ఈ విధంగా అయితే ఉంది. ఎఫ్జెడ్ నైంటీ ఫైవ్ థౌజండ్కి వెహికల్ అయితే అందుబాటులో ఉంది, చూసుకోండి. సో ఇదనమాట ఇది గైస్. సో ఎట్లా ఉంది? సో ఇక్కడ మీకు గ్లామర్ కూడా కనిపిస్తుంది. ఇది కూడా మీకు తక్కువ ధరలో అంటే యాభై ఐదు వేలకే అందుబాటులో ఉంది. ఫిఫ్టీ ఫైవ్ థౌజండ్కి గ్లామర్ అందుబాటులో ఉంది. ఇది కూడా రెండు వేల పద్దెనిమిది మోడలు అందుబాటులో ఉంది. ఒకవేళ నచ్చితే ఇది కూడా మాట్లాడుకొని తీసుకోండి. యాభై వేలకు యాభై ఐదు వేలకు అయితే అందుబాటులో ఉంది. సో ఈ విధంగా అయితే ఉన్నాయి బండ్లన్నీ కూడా. సో అన్నింటిపైన మీకు ఫిక్స్డ్ కాదు, ప్రైస్ నెగోషియబుల్ ఉంటుంది. తర్వాత మీకు బండ్లు కూడా నీట్గానే ఉన్నాయి. సిక్స్ మంత్స్ ఇంజన్ వారంటీ ఇస్తారనమాట. సిక్స్ మంత్స్ ఆరు నెలలు ఇంజన్ వారంటీ ఇస్తారు. ప్రతి బండి పైన మీకు ఫైనాన్స్ అయితే అయిపోతుంది. లక్ష లోపల ఉన్న వాళ్ళకు మీ సిబిల్ స్కోర్ బాగుంటే పదివేలు, పదహైదు వేలు, ఇరవై వేలు అట్లా డౌన్ పేమెంట్ కట్టుకోవచ్చు. లక్ష పైన ఉంటే మాత్రం మీకు ఏంటంటే ఇరవై ఐదు, ముప్పై, ముప్పై ఐదు వేలు అట్లా డౌన్ పేమెంట్ అయితే వస్తుంది. బండ్లన్నీ కూడా నీట్గానే ఉన్నాయి. స్క్రీన్ పైన ఫోన్ నెంబర్, అడ్రస్ అయితే ఇచ్చాను. ఆ నెంబర్కు మీరు ఫోన్ చేసి మాట్లాడితే అన్ని విషయాలు క్లియర్గా చెప్తారు. మీకు ఒకసారి షాప్కి వచ్చి బండ్లు టెస్ట్ డ్రైవ్ చేసుకొని వెహికల్ నచ్చింది అనుకుంటే అప్పుడు పర్చేస్ చేసుకోవచ్చు. మీకు డౌన్ పేమెంట్ కూడా తక్కువ వస్తుంది. సిక్స్ మంత్స్ ఇంజన్ వారంటీ వస్తుంది, ఓకేనా. సో ఇదనమాట. సో ఇది గైస్ వాళ్ళ వీడియో. తప్పకుండా వీడియోని లైక్ చేసి షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. జెన్యున్ కంటెంట్ ఇస్తాము. అండ్ RAVIPRAKASH LIFESTYLE అని ఇన్స్టాగ్రామ్లో కూడా పేజీ ఉంది, అక్కడ కూడా వెళ్ళి ఫాలో అవ్వండి, సపోర్ట్ చేయండి. అక్కడ కూడా మీకు మంచి వీడియోస్ అయితే అప్డేట్ చేస్తూ ఉన్నాం. మన ఛానల్ తరపు నుంచి వస్తే ఐదు, పది, పదహైదు వేల వరకు డిస్కౌంట్ వస్తుంది. సో చూసుకోండి, ఓకేనా. సో ఇది గైస్, మరొకసారి మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. రైట్ చేసి soon. Bye bye. Thank you. Thank you.
గుప్పు మంది గుండెలోనా.